Second All India South Zone T20 Cricket Tournament, which has been named at Amaravati T20 Cricket Tournament. This occasion is not merely a sporting event, it's a celebration of discipline, unity, and the indomitable spirit of our police forces. Sports has always been a powerful medium to foster camaraderie, resilience, and teamwork. For us in police service, these qualities are not just desirable, they are essential. The discipline we practice on the field translates into dedication we uphold in the service to the nation.
ఒక పోలీసుల్లో ఉన్న క్రీడా స్ఫూర్తిని బయటకు తీసుకురావడం ఒకటే ధ్యేయంగా కాకుండా వాళ్ళలో ఉన్న ఐక్యతను చాటడానికి కూడా ఒక కార్యక్రమాన్ని ఒక ప్రెస్టేజియస్గా తీసుకున్న శ్రీ మోహన్ రావు గారు ఐపీఎస్ ఐజీ స్పోర్ట్స్, అదేవిధంగా శ్రీ అంబురాజన్ గారు ఐపీఎస్ డిఐజీ స్పోర్ట్స్, వాళ్ళిద్దరికీ కూడా మనస్ఫూర్తిగా హోమ్ డిపార్ట్మెంట్ తరపున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ప్రజా భద్రత గురించి అహర్నిశలు 24x7 పనిచేసే మన లాంటి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ లాంటి జాబ్స్లో ఇటువంటి క్రీడా స్ఫూర్తిని పెంపొందించడమే కాకుండా నిజంగా చెప్పాలంటే వాళ్ళ దైనందిన జీవితంలో ఒక ఆట విడుపుగా దీన్ని భావించుకోవాలి. అమరావతి రాజధాని ప్రపంచ స్థాయి గుర్తింపు కలిగిన రాజధానిగా తయారు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి ఒక పక్క అయితే, ఇలాంటి క్రీడా ప్రాంగణాలు అదేవిధంగా ఇలాంటి క్రీడలు ఇక్కడ ఏర్పాటు చేయటం వల్ల సుమారుగా ఈ లైవ్ స్ట్రీమ్ ఈరోజు దగ్గర దగ్గర 160 దేశాలకి ఈరోజు వ్యాప్తి చెందుతుందంటే అమరావతి ప్రైడ్ని ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్తున్నామో మనందరం కూడా తెలుసుకోవచ్చు. ఇటువంటి క్రీడా కార్యక్రమాలు నేను ఇందాకే మన మోహన్ రావు గారిని, మన డీసీపీ గారిని కూడా రిక్వెస్ట్ చేశా, సార్ ఈసారి మహిళా హోమ్ మినిస్టర్ ఉన్నాను కాబట్టి మహిళలకి కూడా ఇలాంటి కార్యక్రమాలు పోటీలు కానీ ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుందని నేనైతే కోరుకుంటున్నా. చప్పట్లు కొట్టండి అయ్యా, ఇప్పుడైనా మీరు ఎప్పుడు ఆడుకుంటారు, మమ్మల్ని ఆడినేయండి ఒక్కొక్కసారి. Thank you so much.